నుంచే ఫ్రేమ్లోనే లేను నేను.
ఫ్రేమ్లో నుంచి కాదు.
అసలు ఫ్రేమ్లో నుంచే దొబ్బుతున్నారు బయటికి అసలు.
లేదు, వాడు వస్తున్నాడని వాడు లాగా. అందరు రావాలి.
అందరు ఓకే, పిల్ల బచ్చ అందరం ఒకసారి రావాలి. ఇప్పుడు వస్తున్నాం అందరం. Say hi, cheese cheese cheese.
చీ.
We're going to India with టాయ్సా? ఎప్పటి నుంచో అందరూ అడుగుతున్నారు ఇండియా రారా, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. So finally that moment is here. మేము ఇండియా వస్తున్నాము కదా. ఇండియా వస్తున్నాము, ఇండియా పోతున్నాము మనం. ఈయనకి ఫస్ట్ టైం ఇండియా. ఐరాతో నేను 2021లో వచ్చిన ఇండియాకి, అది లాస్ట్ అనమాట నేను ఇండియా రావడం. సో మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ 3 ఇయర్స్ మళ్ళీ ఇప్పుడు ఇండియా పోతున్నాను. ఐరాతో లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా కరెక్ట్గా మార్చ్లో దిగినాము. అప్పుడైతే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసినాము ఐరా హెల్త్ వైజ్, because ఇక్కడ ఫుల్ చలి, లైక్ మంచు పడుతుంది. అంత చలిలో నుంచి సడన్గా మార్చ్ ఇండియా ఎండలకి దిగేసరికి ఐరాకి ఫీవర్ వచ్చింది. ఒక 10 డేస్ అయితే పడిపోయింది, అన్నం తినలేదు, నీళ్ళు తాగలేదు. లక్కీలీ అప్పుడు ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్లో ఉండింది. So she was fine. And actually మా ఒరిజినల్ ప్లాన్ ఏంటంటే మమ్మీతో పాటు రిటర్న్ పోవాలి ఇండియా, కానీ మమ్మీ డెలివరీకి వచ్చింది కదా. కానీ అప్పుడు ఈయంది అనుకోకుండా పాస్పోర్ట్ లేట్ అయింది. ఇంకా వాడి పాస్పోర్ట్ లేట్ అయింది. కానీ మమ్మీ ఏమో వర్కింగ్ కాబట్టి మమ్మీని ఆగమని అడగలేము. సెలవులు అన్ని డేస్ ఇయర్, అప్పటికే 3 మంత్స్ ఉండింది. సో 3 మంత్స్ లీవ్స్ ఇవ్వడమే కష్టము. ఇంకా మళ్ళీ ఇంట్లో కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా ఇండియాలో. చాలా మంది అడిగినారు ఎందుకు అప్పుడే వెళ్ళిపోయినారు, ఎందుకు అప్పుడే వెళ్ళిపోయినారని. సో అందరికీ అట్లా వచ్చి 6 మంత్స్ అట్లా ఉండడం కుదరదు అందరి పేరెంట్స్కి. కొంతమందికి అక్కడ ఇండియాలో సర్టన్ రెస్పాన్సిబిలిటీస్ అవి ఇవి ఉంటాయి. సో మా మమ్మీ వర్కింగ్ ఉమెన్ కాబట్టి she could not stay for so long. ఇంకా మేమే పోవాలి పోవాలి అనుకుంటున్నాం, కానీ నేను ఇద్దరు పిల్లలతో ఒక్కదాన్ని ట్రావెల్ చేయడం is just impossible. So ఎవరైనా తోడుంటే బాగుంటుంది అనుకున్నాం. చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ జరిగినాయి అనమాట. ఇప్పుడు పోతాం ఇప్పుడు పోతాం అనుకొని 3 టైమ్స్, ఇప్పటికి 3 టైమ్స్ లిటరలీ టికెట్ బుక్ చేసి దాన్ని పోస్ట్పోన్ చేసినాము. So finally this is happening. నేను చెప్పలేను నేను ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నాను మీకు అని మాటలలో. Because first డిసెంబర్లో అనుకున్నాం, మళ్ళీ జనవరిలో బుక్ చేసుకున్నాం, అది క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫిబ్రవరిలో బుక్ చేసుకున్నాం, అది క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఫైనల్లీ మార్చ్లో పోతున్నాము. నేను బాగా ఎగ్జైట్ అయ్యేది ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇంట్లో వాళ్ళు ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తారు. ఓన్లీ మా మమ్మీనే చూసింది, అండ్ మార్టిన్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడనే ఉంటారు, వాళ్ళు చూసినారు. ఇప్పుడు మార్టిన్ వాళ్ళ మమ్మీ కానీ సిస్టర్ కానీ మా డాడీ మా తమ్ముడు మా చెల్లి వీళ్ళందరూ ఫస్ట్ టైం చూడబోతున్నారు, వీడిని ఫస్ట్ టైం కలవబోతున్నారు. దానికి నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. అండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టినాక ఇదే మేము ఫస్ట్ టైం ఇండియా రావడం. సో దానికి కూడా వెరీ వెరీ ఎక్సైటెడ్. మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, మా యూట్యూబ్ ఫ్యామిలీ మిమ్మల్ని కూడా మీట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దానికి కూడా I'm so so excited. Yeah, so India here we come.
India here we go. ఏ కంట్రీలో ఉన్నా కూడా అబ్రాడ్లో India పోయే ఛాన్స్ వచ్చింది అంటే ఆ ఎగ్జైట్మెంట్ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. ఎస్పెషల్లీ యూఎస్లో ఉన్న వాళ్ళకైతే ఆ పెయిన్ అండ్ ఆ ఎమోషన్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. Because every year పోవడానికి కుదరదు, చాలా రీజన్స్ ఉంటాయి పోలేకపోవడానికి. నేనైతే 3 ఇయర్స్ అవుతుంది India పోయి. సో చాలా వెయిట్ చేస్తున్నా. ఇంకా నాలాగా చాలామంది ఉంటారు ఇంకా ఎక్కువ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు India పోవడానికి. కానీ అందరికీ అట్లా ఎవ్రీ ఇయర్ India పోవడం అయితే కుదరదు. సో ఇట్లా ఎప్పుడో ఒకసారి ఆ ఛాన్స్ దొరికినప్పుడు అయితే ఎగ్జైట్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైక్ ఎప్పుడెప్పుడు పోదామా ఎప్పుడెప్పుడు పోదామా అనిపిస్తుంది. టికెట్ బుక్ చేసుకున్నాక ఇంకా డేస్ దగ్గరికి వచ్చే కొద్దీ అన్బిలీవబుల్గా ఉంటుంది. ఓకే రియల్లీ we are travelling అన్నట్టు ఉంటుంది. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా. డెలివరీకి ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను, ఈయన పుట్టిన తర్వాత డెఫినెట్లీ India పోవాలి, వాడు ఈ ఏజ్లో బేబీ స్టేజ్లో ఉన్నప్పుడే అని. సో that India లో అందరు కూడా వాడిని చూస్తారు, ఆ మూమెంట్స్ కూడా ఉంటాయి అన్నట్టు. Because Aira పుట్టినప్పుడు అయితే కోవిడ్ ఉండింది కాబట్టి ట్రావెల్ చేయలేకపోయినాము. ఐరాకి ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత 13 months 14 months అప్పుడు నేను India తీసుకుపోయినాను. అన్ని రోజులు చాలా అంటే మా తమ్ముడు చెల్లి వాళ్ళందరూ చూడలేదన్నమాట. మమ్మీ డాడీ మా అత్తయ్య వీళ్ళందరూ డెలివరీకి వచ్చినారు, కానీ మా తమ్ముడు చెల్లి ఇంకా మా వదిన వీళ్ళందరూ చూడలేదు. సో అట్లా వీడిని కూడా అట్లా మిస్ కాకూడదు ఆ బేబీ స్టేజ్లో అన్నట్టు పోవాలి అని ఉండింది. కానీ అనుకోకుండా వీడు పాస్పోర్ట్ లేట్ అయింది. అది మా సైడ్ నుంచి ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఒక డాక్యుమెంట్ లేట్గా సబ్మిట్ చేయడం వల్ల పాస్పోర్ట్ లేట్ అయింది. దానివల్ల మేము మమ్మీతో పాటు ట్రావెల్ చేయలేకపోయినాను. ఇంకా మార్టిన్ కోసం వెయిట్ చేస్తుంటే మార్టిన్కి ఏమో లీవ్స్ అవి కొంచెం కష్టంగా ఉండింది. ఇంకా ఫైనల్లీ ఇప్పుడు నాకు కుదిరింది India పోవడానికి. మధ్యలో జనవరిలో ఒకసారి బుక్ చేసుకున్నాం టికెట్స్. కానీ ఆ టైంలో ఏమైందంటే ఈయనకి వ్యాక్సినేషన్ 4th month vaccination ఉండాలి ఫిబ్రవరిలో. అది పడకుండా India పోతే ఎట్లుంటుందా అన్నట్టు ఆలోచించినాము, India లో వేపిద్దామా ఆ వ్యాక్సిన్ ఒక్కటి అని. మేము డాక్టర్ని కనుక్కున్నప్పుడు ఇట్లా జనవరిలో ట్రావెల్ ప్లాన్ ఉంది, మరి వీడికి వ్యాక్సినేషన్ India లో వేపియచ్చునా అంటే డాక్టర్ ఏమో సేమ్ వ్యాక్సిన్ మీకు India లో దొరుకుతుంది అంటే ఏపీయండి నో ప్రాబ్లం అన్నారు. వ్యాక్సిన్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట, అన్ని చోట్ల సిమిలర్ వ్యాక్సిన్ దొరకదు. సో కానీ మా ఫ్రెండ్స్ కొంతమంది వాళ్ళకి జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల వార్న్ చేసినారు, మీరు ఏపిస్తే అన్ని India లో వేపియాలి, లేదంటే అన్ని యూఎస్లో వేపియాలి, ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ వేస్తే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, డోసేజ్ డిఫరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నీ చెప్తూనే మేము ఇంకా కొంచెం భయపడినాము. ఎందుకు రిస్క్ తీసుకోవడము, ఇంకొక 1 మంతే కదా, ఫిబ్రవరిలో 4th month vaccine వేయించినాక తీసుకుపోదాము అనుకున్నాము. సో అందుకని లేట్ అయిందనమాట. సో ఫైనల్లీ అయితే వ్యాక్సినేషన్ అయిపోయింది. ఇంకొకటి వెయిట్ చేయడం వల్ల ఇంకొక మంచి ఏం జరిగిందంటే ఐరాకి కూడా 4th year complete అయిపోయిన తర్వాత 4 year vaccinations పడాలి కదా, అండ్ వెల్ చెకప్ కూడా జరగాలి. సో అది కూడా ఫినిష్ అయిపోయింది. మేము యాక్చువల్లీ దాని గురించి కంప్లీట్గా మర్చిపోయినాము. సో ఈయన్ వ్యాక్సినేషన్ పడిన రోజే తెలిసింది ఐరాకు కూడా ఇట్లా పడాలి అని చెప్పి డాక్టర్ అప్పుడు చెప్తే ఓకే అని మళ్ళీ వెంటనే నెక్స్ట్ డేకే జస్ట్ ట్రావెల్కి 3 days ఉంది అన్నప్పుడు అప్పటికప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని చేయించినాము. నిన్న వీడికి వేయించినాం కదా వ్యాక్సిన్, ఈరోజు ఐరాకు ఉండింది. సేమ్ డాక్టర్ సేమ్ రూమ్ అనమాట. లోపలికి వస్తూనే వీడు డాక్టర్ని చూసి గట్టి గట్టిగా ఏడ్చడం స్టార్ట్ చేస్తున్నాడు. మళ్ళీ నాకు ఏపిస్తున్నారేమో వ్యాక్సిన్స్ అని.
ఎట్లా అనిపిస్తుంది మా అందరిని India పంపిస్తుంటే నీకు?
Daddy, let you go.
Mixed feelings అన్నీ. చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ 2-3 డేస్ అయితే నేను ఎవరితో మాట్లాడను నాకు తెలిసి.
ఎందుకు?
సైలెంట్గా ఉంటా. మీరు ఉండరు కదా. నాకు ఎలా అంటే ఇంట్లోకి ఎంటర్ అవ్వంగానే నాకు మూటగట్టిన డైపర్లు, విసిరేసిన బట్టలు, ఇంటి నిండా ఉండే బొమ్మలు ఇలా ఉండాలన్నమాట.
Red light. Stop.
వేసుకొని పెట్టుకో బొమ్మలన్నీ, క్లీన్ చేయొద్దు, అట్లనే పెట్టు. మేము పోయినాక చేయకు, మేము అంతే ఉంచు.
యా.
Green light is there.
What's
Green light is light.
you like it?
You see it?
ఆహా, బాగుందా అది?
Yes.
తీసుకుందామా? ఎందుకు?
బాగుంది. డైనోసార్స్ ఉన్నాయి.
డైనోసార్స్ ఉన్నాయా? ఎక్కడ పోదాం అది తీసుకొని?
India.
India? So మీరు ఇంకా గెస్ చేయకపోతే ఎస్, మార్టిన్ రావడం లేదు. నేను, ఐరా, అయ్యన్ మేము ముగ్గురు మాత్రమే పోతున్నాము. అండ్ ఈ ప్లాన్ కూడా లాస్ట్ మినిట్లో జరిగిందనమాట. మేము ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉన్నాము. యాక్చువల్లీ ఫిబ్రవరి 21కి మాకు టికెట్స్ ఉన్నాయి, కానీ అప్పటికి కూడా మాకు వ్యాక్సినేషన్ అపాయింట్మెంట్ దొరకలేదు కాబట్టి ఇంకా అది మళ్ళీ పోస్ట్పోన్ చేసుకొని అది అయినాక బయలుదేరుతున్నాము. అప్పుడు కూడా పోతామో లేదో అని నాకైతే గ్యారంటీ లేదు. బట్ అనుకోకుండా ఒక ఫ్రెండ్ India వెళ్తుంటే ఇంకా నేను కూడా తనతో పాటు జాయిన్ అయినాను. ఓకే అని చెప్పి ఇదంతా లాస్ట్ మినిట్లో జరిగిందనమాట. లిటరలీ ఒక 1 వీక్ 10 డేస్ టైం ఉండింది మేము టికెట్స్ బుక్ చేసుకున్నాక ప్యాకింగ్ చేసుకోవడానికి అంతా. కొన్ని ఎస్పెషల్లీ కిడ్స్ కోసం అక్కడ ఏమేమి అవసరం అవుతాయో వాళ్ళకి కొన్ని ప్రోడక్ట్స్ ఇక్కడ పడితే కొన్ని ప్రోడక్ట్స్ అక్కడ పడవు. నేను లాస్ట్ టైం ఐరాతో పోయినప్పుడు చూసినాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది ఏమేమి ప్రోడక్ట్స్ తనకి సెట్ అవుతాయి, ఏమేమి ప్రోడక్ట్స్ తనకి అక్కడ సెట్ కావు అని. సో దాన్ని బట్టి నేను పిల్లలకు కావాల్సినవన్నీ తీసుకున్నాను. మేము ఇట్లా జరగాలి అని ప్లాన్ చేసుకోలేదు, కానీ అనుకోకుండా India లో మేము పోయే టైంకి కొన్ని స్పెషల్ ఈవెంట్స్ కూడా ఉండబోతున్నాయి కాబట్టి దానికి కూడా మేము చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం అనమాట. ఆఫ్కోర్స్ మార్టిన్ రాకపోవడం అనేది నాకు బిగ్గెస్ట్ స్ట్రెస్సర్, because తను ఇక్కడ ఒక్కడే ఉండాలి, తను ఎట్లుంటాడో, కుకింగ్ కానీ అదంతా ఎట్లా చేసుకుంటాడు, అదొక టెన్షన్ ఉంది. And at the same time పిల్లలు కూడా మార్టిన్ని బాగా మిస్ అవుతారు. ఇవన్నీ ఆలోచించడం కూడా ఎమోషనల్లీ చాలా డ్రైనింగ్ ఉండింది మా ఇద్దరికి. మార్టిన్ కూడా రావాలన్నా మాతో పాటు, లేదంటే మేము ఫస్ట్ పోయిన తర్వాత తను జాయిన్ కావాలన్నా, ఇవన్నీ ఆలోచించుకొని లేదు India అయితే నేను కంపల్సరీ పోవాలి అని డిసైడ్ అయినాను. ఇంకా ఏదైతే అది అయిందని చెప్పి టికెట్స్ బుక్ చేసుకున్నాము. కానీ అనుకోకుండా మేము టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత లైక్ అన్నీ it just everything fell into place అంటారు కదా, అట్లా జరిగిందనమాట. సో ఆ డీటెయిల్స్ అన్నీ నేను మళ్ళీ మీకు ఫ్యూచర్ వ్లాగ్స్లో, India పోయిన తర్వాత చేసే వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను. ఆల్సో నేను India లో ఉన్నప్పుడు మీరు నా నుంచి ఎట్లాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎట్లాంటి వీడియోస్ అయితే మీకు ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనేది కూడా let me know. Definitely మీరు అందరూ మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ని ఎప్పుడు చూపియరు ఎందుకు అని చెప్పి. నా ఫ్యామిలీ కానీ మార్టిన్ ఫ్యామిలీ కానీ డెఫినెట్లీ వాళ్ళతో కూడా వీడియోస్ చేస్తాను.
సో మీరు కూడా మీ ఒపీనియన్స్ షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈయనకి అయితే వీసా అప్లికేషన్ కోసం అని చెప్పి ఫొటోస్ తీస్తున్నాము. ఈ వీడికి ఇట్లా ఫోటోలు తీస్తున్నామని చెప్పి ఐరా కూడా కొంచెం కాంపిటేటివ్గా ఫీల్ అయిందనమాట. నాకు కూడా ఇట్లా ఫోటోలు తీయండి అని చెప్పి అయిన తర్వాత తను కూడా అట్లనే పడుకొని ఫోటోలు దిగింది. సో ఈ కాంపిటీషన్ స్టేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మోస్ట్ ఆఫ్ the times తను చాలా అఫెక్షనేట్గా ఉంటుంది వాడంటే, వాడికి అన్నీ తెచ్చియడము, వాడిని ఇట్లా బాగా కిసెస్ పెట్టుకోవడం, ప్యాంపర్ చేయడం అట్లా చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి తను కూడా బేబీ ఫేస్ మిస్ అవుతుంది అనుకుంటా. నేనైతే చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా India రావడానికి. That too YouTube channel start చేసిన తర్వాత ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎక్సైట్మెంట్ ఇంకా డబుల్ ఉంది. But at the same time మార్టిన్ని మేమందరం చాలా మిస్ అవుతాము India లో ఉన్నన్ని రోజులు అనేది ఆ ఫీలింగ్ కూడా ఇంకా ఎక్కువ ఉందన్నమాట.
You know, looking also in the mirror.
రేపే మేము బయలుదేరేది. ట్రావెల్ గురించి ఇంకా India లో జరగబోయే సంగతుల గురించి నేను ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఫ్యూచర్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో మీరు ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ వీడియోస్ అన్ని చూడడానికి. And see you guys in the next video. Until then take care, bye.